ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండములో 22వ అధ్యాయంలో దేవుడు అబ్రహాం గారిని పరీక్షిస్తాడు. శోధించటం కాదు, పరీక్షిస్తారు. పరీక్షించినప్పుడు నీకొక్కడైనా నీ కుమారుడు నీవు ప్రేమించిన ఇస్సాకును తీసుకెళ్ళి మోరియా పర్వతాల్లో ఒకదాని మీద దహన బలిగా అర్పించమన్నాడు. తీసుకెళ్ళి అర్పిస్తున్నప్పుడు 11వ వచనంలో మనం గమనిస్తే, ఆది కాండం 22:11లో మనం గమనించినప్పుడు, యెహోవా దూత పరలోకముని ప్రత్యక్షమై అబ్రహామా అని పిలిచి, ఆగు, చిన్నవాని మీద కత్తి వేయొద్దు. పరీక్షా సమయంలో జయించాడు. నెక్స్ట్, వెరీ నెక్స్ట్ మూమెంటే దేవదూత ప్రత్యక్షత. అలాగనే యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 13, 14 వచనాలు మీరు జ్ఞాపకం చేసుకుంటే, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోబోతున్నాడు. స్వతంత్రించుకోబోతుంటే పట్టణాలు పట్టుకోబోయే ముందుగా కనులెత్తి చూచాడు యెహోషువ గారు 5వ అధ్యాయంలో 13వ వచనంలో. దూసిన కత్తి చేత పట్టి ఉన్న దూత కనబడ్డారు. యెహోషువ వెళ్ళి నమస్కారం చేశాడు. మా పక్షమునున్న వాడవా, మా విరోధుల పక్షమునున్నవాడు అంటే, నేను యెహోవా సైన్యాధిపతిగా వచ్చానని ఆ దూత మాట్లాడతారు. నీ కష్టకాలములో, నీ యుద్ధకాలములో, నీ శ్రమల కాలములో తన దూత నంపి నీకు సహాయము చేయుటకు యెహోవా సేనాధిపతిగా, యెహోవా సైన్యానికి అధిపతిగా. అప్పుడు యెహోవా సైన్యములు ఇశ్రాయేలీలు, ఇప్పుడు యెహోవా సైన్యము సువార్త సేవ చేయుచున్న దేవుని చేత పంపబడిన దేవుని సేవకులు, వారికి ముందుగా వారి పక్షంగా దూసిన కత్తి చేత పట్టుకుని యుద్ధము చేయుటకు యెహోవా సైన్యాధిపతి ఉంటాడనే సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగనే సంఖ్యాకాండములో దేవుని పిల్లలారా, దేవుని యొక్క సైన్యము, దేవుని యొక్క ప్రవక్త అయిన బిలాము దేవునికి వ్యతిరేకమైన మార్గంలో వెళ్తుంటే ప్రవక్తను చంపటానికి కూడా దూత కత్తి పట్టుకుని ఉన్నారు, జ్ఞాపకం చేసుకోండి. దేవుని సేవ చేయుచున్న వారులారా, దేవునికి వ్యతిరేకంగా నడుస్తుంటే దూత కత్తి చేత ఉన్నది. దేవుడు సెలవిస్తే క్షణమే ఎన్నిసార్లుగా తప్పించబడ్డావో ఒకసారి జ్ఞాపకం చేసుకో.